కట్టల బల ప్రదర్శన చేస్తున్నటువంటి వారి యొక్క చిరునామా డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎన్ రామాంజనేయులు గారు. ఏయ్ రామాంజనేయులు గారు చెర్లగార్లపాడు గ్రామం. ఏ మిగతా వాళ్ళు ఎవరు పోతానమ్మా? ఏడు మంది రథసారథు మాత్రమే సర్దుకోవాలి. కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టటి తెగినా ఎటువంటి అదనపు సమయము ఇవ్వబడదు కనుక ఇరవై నిమిషాల కాల వ్యవధిలోనే మీ యొక్క సమయాన్ని వినియోగించుకోవాలా. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి. డ్రాలో తదుపరి జత అయినటువంటి గౌరవనీయులు దుబ్బన్న గారు కొత్తపల్లి సిద్ధంగా ఉండాలి. ఏమన్నా ఉందా కాడి? కాడి ఉందా ఏమన్నా?
ఇరిపోయి పోయింటాయి ఇంకా ఇంక అంతే, ఇంకా బలం కొత్తవే.
డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలమా, కర్నూలు జిల్లా వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి. ఉందా కాడి? వీళ్ళదంతా తీసుకోపా. కంచరామన్నది, ఆ కంచరామది ఉందంట చూడే, తీసుకో. వచ్చినా కట్టుకో కొంచెం తీసుకో, తీసుకోనా ఇవతలరా. అరే లేదా ఆవిడ వచ్చింది.
ఇప్పుడు టైం వేస్ట్ అవుతుంది, కట్టి వేస్ట్ అవుతుంది.
హలో,
టైం ఇచ్చింటే వాళ్ళ కట్టిన వాళ్ళకు టైం వేస్ట్ కదా.
కొత్త కాడ అది, ఈయనే ఫస్ట్ ఆ కాడి కట్టినది. ఆ కాడమాను కొత్తగా తెచ్చి ఈయనే కట్టినారు, ఈయనే ఇరిగిపోయింది. డ్రాపానా? ఈ జత కాడి ఇరిగినందువలన పద్దెనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు ఉండంగానే కాడి ఉండంగానే కాడి ఇరిగినందువలన అక్కడితో డ్రాప్ చేసుకున్నారు. డ్రాలో తదుపరి జత అయినటువంటి డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలము, కర్నూలు జిల్లా సీమాంధ్రం వారు మీరు కాడి కట్టుకొని లోపలికి ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండో బహుమతులు సాధిస్తున్నటువంటి జత అండి. ఇప్పుడు వచ్చే జత
వస్తాయి.
సాదిక్ సాదిక్.